ఈరోజు బియ్యంతో పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా మెత్తగా వస్తాయి, బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఒక్కటే నచ్చలేదు దీంట్లో నాకు, అదేంటనేది చివర్లో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రెండు మూడు గంటల పాటు నానబెట్టిన బియ్యం మిక్సీ జార్లో వేసి ఉడికించిన అన్నం కూడా వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు బియ్యం తీసుకుంటే పావు కప్పు ఉడికించిన అన్నం వేసుకోండి. మెత్తగా రుబ్బుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి మిశ్రమం అనేది. మరీ పల్చగా అవ్వకూడదు, పూరీలు సరిగ్గా రావు. దోశకి పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలాగే ఉండాలి. అలా ఉంటేనే పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఆయిల్ వేడెక్కిన తర్వాత గరిటతో ఆయిల్లో వేసుకోవాలి ఈ బ్యాటర్ని. బాగా వేడెక్కిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పూరీలని కాల్చుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత దానంతట అదే పైకి తేలి మంచిగా పొంగుతుంది. ఒకవేళ దానంతట అదే పొంగకపోతే ఆయిల్ పైన వేస్తూ గరిటెతో తడుతూ ఉంటే మంచిగా పొంగుతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగిన వెంటనే రెండో వైపుకి తిప్పేసుకొని రెండో వైపు కూడా రెండు నిమిషాల పాటు కాలిన తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా పూరీలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూరీలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే పూరి పొంగే క్రమంలో హోల్ పడిందంటే ఆయిల్ లోపలికి వెళ్తుంది. ఆ ఆయిల్ లోపలికి వెళ్ళేటప్పుడు తుక్క తుక్క అని ఆయిల్ ఉడుకుతున్నట్టుగా ఉంటుంది కదా, అప్పుడు మీద చిల్లే ప్రమాదం ఉంటుంది. బ్యాటర్ అనేది మంచిగా కలుపుకుంటే, పర్ఫెక్ట్గా నీళ్ళు పోసి కలుపుకుంటే మాత్రం పూరీలు చక్కగా పొంగుతాయి, హోల్స్ కూడా ఏం పడవు. నీళ్ళు ఎక్కువైతే మాత్రం మెత్తగానే వస్తాయి, పూరి అనేది సరిగ్గా పొంగదు. ఒకవేళ పొరపాటున ఎక్కువైనా కూడా మీ దగ్గర బియ్యం పిండి ఉంటే వేసుకోండి, వేసి కలపండి తిక్కగా. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మాత్రం పూరి పొంగేటప్పుడు హోల్స్ పడే అవకాశం ఉంటుంది. హోల్స్ పడితే మాత్రం నూనె మీద పడే ప్రమాదం ఉంటుంది. సో జాగ్రత్త అండి. ఈ పూరీలు పప్పు, చికెన్ ఎందులోకైనా బాగుంటాయి. నేనైతే దొండకాయ ఎల్లిపాయ కారం చేసుకున్నాను, ఇందులోకి మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు నచ్చంది ఏంటంటే ఈ పూరీలు నూనెని బాగా పీల్చుకుంటున్నాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మెత్తగా సాఫ్ట్గా వచ్చాయి కూడా. ఇలా మెత్తగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం అనుకుంటే ప్రిపేర్ చేసుకోండి. ఎంత టేస్టీగా ఉన్నా కూడా రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ పనికిరావనే చెప్తాను నేను. ఎందుకు అంటే ఆయిల్ ఎక్కువగా పీల్చడం వల్లే. సో మీరు ట్రై చేయాలనుకుంటే ఎప్పుడో ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.